కరెంట్ అఫేర్స్ చూద్దామండి ఫస్ట్ వన్ రీసెంట్లీ వేర్ వాజ్ ద గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ జిఎఫ్ఎఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ముంబై ఇటీవల గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎక్కడ జరిగింది ముంబైలో జరిగింది సెకండ్ వన్ రీసెంట్లీ విచ్ ఆర్మ్డ్ ఫోర్స్ హ్యాస్ లాంచ్డ్ ప్రాజెక్ట్ నమన్ టు సపోర్ట్ వెటరన్స్ అండ్ దర్ ఫ్యామిలీస్ ఇండియన్ ఆర్మీ ఇటీవల ఏ సాయుధ దళం అనుభవజ్ఞులు మరియు వారి కుటుంబాలకు మద్దతుగా ప్రాజెక్ట్ నమన్ ప్రారంభించింది భారత సైన్యం థర్డ్ వన్ విచ్ ఇండియన్ నేవల్ షిప్ రీసెంట్లీ పార్టిసిపేటెడ్ ఇన్ ఎ మ్యారిటైమ్ పార్ట్నర్ ఎక్సర్సైజ్ విత్ స్పానిష్ షిప్ అటాలియా ఐఎన్ఎస్ తబార్ ఏ భారత నావికాదళ నౌక ఇటీవల స్పానిష్ షిప్ ఆటలతో మారిటైమ్ పార్ట్నర్ ఎక్సర్సైజ్లో పాల్గొంది ఐఎన్ఎస్ తబార్ ఫోర్త్ వన్ విత్ స్టేట్స్ టూరిజం రీసెంట్లీ ఓన్ ద పాత గోల్డ్ అవార్డ్ టూ ట్వంటీ ఫోర్ ఫర్ ఇన్నోవేటివ్ హాలిడే హెస్ట్ కంపెన్ కేరళ వినూత్న హాలిడే హీస్ట్ ప్రచారానికి ఇటీవల ఏ రాష్ట్ర పర్యాటక రంగం పాత గోల్డ్ అవార్డు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను గెలుచుకుంది కేరళ ఫిఫ్త్ వన్ మోనా అగర్వాల్ ఇటీవల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్యారిస్ పారాలింపిక్స్లో ఏ ఈవెంట్లో కాంస్య పథకాన్ని గెలుచుకుంది షూటింగ్ మోనా అగర్వాల్ రీసెంట్లీ ఓన్ ఎ బ్రాంజ్ మెడల్ ఇన్ విచ్ ఈవెంట్ అట్ ద టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్యారిస్ పారా షూటింగ్ సిక్స్త్ వన్ రీసెంట్లీ విచ్ ఇండియన్ అథ్లెట్ ఓన్ ద సిల్వర్ మెడల్ అట్ ద ఏషియన్ క్యాడెట్ జూడో ఛాంపియన్షిప్స్ హిమాన్షి తౌకాస్ ఇటీవల ఆసియన్ క్యాడెట్ జూడో ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని గెలుచుకున్న భారత క్రీడాకారిణి హిమాన్షి టోకాస్ సెవెంత్ వన్ రీసెంట్లీ వేర్ వాజ్ ద సెవెంత్ రాష్ట్రీయ పోషణ్ మా లాంచ్డ్ గాంధీనగర్ గుజరాత్ ఇటీవల ఏడవ రాష్ట్రీయ పోషణమ్మా ఎక్కడ ప్రారంభించబడింది గాంధీనగర్ గుజరాత్ ఎయిత్ వన్ ఇటీవల జాతీయ జిల్లా న్యాయ వ్యవస్థ సమావేశం ఎక్కడ జరిగింది న్యూఢిల్లీ Recently, where was the National Conference of District Judiciary held? New Delhi.